వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఒక వ్యక్తిని, ఇద్దరు మైనర్లను పాయకరావుపేట పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి ఏడు వందల గ్రాముల వెండి, రెండు తులాల బంగారం, పదహారు బైకులు స్వాధీనం చేసుకున్నారు. తుని, పాయకరావుపేట పట్టణ పరిసర ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడుతున్న కాకినాడ జిల్లా తాళ్లూరు మండలం నేలపల్లి గ్రామానికి చెందిన పలివెల చరణ్తో పాటుగా ఇద్దరు మైనర్లను పాయకరావుపేట పోలీసులు అరెస్ట్ చేశారు. పాయకరావుపేట పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ చరణ్ గంజాయి జైలు శిక్ష అనుభవించి అక్కడ ఏర్పడిన పరిచయాలతో దొంగతనాలకు అలవాటు పడినట్లు తెలిపారు. తుని, పాయకరావుపేట పరిసర ప్రాంతాల్లో బైకులు, దేవాలయాలు, ఇండ్లలో చోరీలకు పాల్పడినట్లు తెలిపారు. వీరితో పాటుగా ముగ్గురు ముద్దాయిలు అరెస్టు కావాల్సి ఉందన్నారు. మైనర్లను జువైనల్ హోముకు తరలిస్తామని తెలిపారు. వీరి వద్ద నుంచి ఏడు వందల గ్రాముల వెండి, రెండు తులాల బంగారం, పదహారు బైకులు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ముద్దాయిలపై కేసు నమోదు చేసి కోర్టుకు తరలించారు. సిఐ అప్పన్న, ఎస్ఐ అహలీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన పాయకరావుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ జాన్యువరిలో కొన్ని దొంగతనాలు జరిగినాయండి. మొట్టమొదటిగా మనకి దుర్గానగర్లోని రామాలయంలో ఒక టెంపుల్లో ఒక థెఫ్ట్ అయింది. అలాగే మనకి పండగలోనే పండ పండగ ముందు పన్నెండు ఒకటి ఇరవై ఆరున కంఠం శ్రీను అని చెప్పేసి పాయకరావుపేట బృందావనం కాలనీ ఉంటున్న వాళ్ళ హౌస్లో ఒక హౌస్ బ్రేకింగ్ ఒకటి జరిగింది. వాళ్ళ ఇంట్లో తాళాలు బద్దలు కొట్టి వాళ్ళు లేని సమయంలో కాస్త gold ornaments plus silver items పోయినాయి. అట్లాగే పద్నాలుగో తేదీనండి కట్టా సత్య వినయ్ అని చెప్పేసి ఆయనది కూడా పాయకరావుపేట వాళ్ళ హౌస్లో కూడా ఒక దొంగతనం జరిగింది. వీటికి సంబంధించి ఒక స్పెషల్ టీమ్ని పెట్టి ఎస్పీ గారు, మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఒక స్పెషల్ గా ఒక టీంను ఫామ్ చేసి ఈ కేసులో డిటెక్ట్ చేయాలి, ఎలాగైనా డిటెక్ట్ చేయాలని చెప్పేసి ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు దర్యాప్తు టెక్నికల్ గా అన్ని కూడా చెక్ చేస్తూ ఆ దర్యాప్తు టీం అన్నది ఈరోజు గుడ్ వర్క్ చేశారండి. ఈ రోజున ఒక పలివెల చరణ్ అని చెప్పేసి son of Yedukondalu, twenty two years, Tallarevu mandal, Kakinada district అన్నాయన్ని ఈరోజు అరెస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనతో పాటు పట్నాల సారీ అది జువెనల్ అండి ఒక ఆయన, జువెనల్ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. జరిగితే వాళ్ళని ఇంట్రాగేట్ చేయగా వాళ్ళు ఈ అఫెన్సెస్ అన్ని కూడా వాళ్ళు మేమే నేరం చేసామని చెప్పేసి ఒప్పుకోవడం జరిగిందట. వాళ్ళతో పాటు టోటల్ ఇందులో వి వి మన పలివెల చరణ్తో పాటు ఒక జువెనల్, అలాగే మధ్య నరేంద్ర కుమార్ అని చెప్పేసి ఆయనది కూడా కాకినాడేనండి. అలాగే భూపతి దుర్గా ప్రసాద్ అని ఏలేశ్వరం, వాళ్ళిద్దరిని కూడా మధ్య నరేంద్ర కుమార్ని భూపతి దుర్గా ప్రసాద్ని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది.
ఇప్పుడైతే మా కస్టడీలో అయితే మటుకు చరణ్ ఉన్నారు. అలాగే ఈ జోనల్ కూడా ఒక ఆయన ఉన్నారు. వీళ్ళ దగ్గర నుంచి ఈ రోజున వాళ్ళ తాలూకా కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకుంటే ఈ అఫెన్సెస్ తో పాటు అంటే మన కంఠం శ్రీను గారి ఇంటి దగ్గర, అట్లాగే కట్ట కట్టా సత్య వినయ్ గారి ఇంటి దగ్గర, అట్లాగే మన టెంపుల్ థెఫ్ట్ సంబంధించి, అట్లాగే మనకి మంగళ మంగవరంలో లాస్ట్ జూలైలో ఒక హుండీ థెఫ్ట్ ఒకటి జరిగిందండి అక్కడ, దానికి సంబంధించి, అట్లాగే పాయకరావుపేట పోలీస్ స్టేషన్కి సంబంధించి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఒక బైక్ థెఫ్ట్ ఒకటి, యూనికామ్ బైక్ ఒకటి థెఫ్ట్ అయిందండి. వీటికి సంబంధించి వాళ్ళు కన్ఫెషన్ ఇచ్చారు. వీటితో పాటు చాలా నేరాలు వాళ్ళు చేయడం జరిగింది. ఈ బైక్ తో పాటు ఇంకొక పదిహేను బైకులు కూడా మనం రికవరీ చేశాము. అవన్నీ కూడా ఎక్కువగా ఈస్ట్ గోదావరి లిమిట్స్ లో ఉన్న బైక్స్, వీటన్నిటిని కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్స్ వాళ్ళకి మనం ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళకి ఆ బైక్స్ అన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఎట్ ప్రజెంట్ అయితే మనం రికవరీ చేసినవి ఈ కేసులో ఒక గోల్డ్ ఆర్నమెంట్స్ మరియు ఏడు వందల గ్రాముల సిల్వర్ ఆర్టికల్స్, పదహారు బైక్లు మనం సీజ్ చేసామండి. ఇంకా ఒక కేసులో ప్రాపర్టీ, టెంపుల్ థెఫ్ట్ కేసులో ప్రాపర్టీ రికవరీ చేయాల్సి ఉంది. అది కూడా త్వరలో మిగతా ముద్దాయిని పట్టుకొని ఆ ప్రాపర్టీని కూడా రికవరీ రికవరీ చేయడం జరుగుతుంది. అయితే ఈ కేసులో మన పాయకరావుపేట సిఐ గారి ఆధ్వర్యంలో మన ఎస్ఐ ఆలి ఆలి పురుషోత్తం మరియు టీమ్ మదీనా సతీష్ వీళ్ళంతా కలిసి గుడ్ వర్క్ చేశారండి. ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ రోజున ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తూ ఈ టీంని అంతా కూడా అభినందించడం జరిగింది. రేపు జరిగే క్రైమ్ మీటింగ్ లో కూడా ఎస్పీ సార్ వీళ్ళందరికీ కూడా ప్రాపర్ గా రివార్డ్స్ ఇచ్చి అప్రిషియేషన్ చేస్తానని చెప్పేసి తెలియపరచడం జరిగింది.